రాష్ట్రంలో ఉన్న సాంఘిక సంక్షేమ హాస్టళ్లలోన ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ తనిఖీలను ముమ్మరం చేయడం జరిగింది. ఇందులో భాగంగానే కొన్ని విస్మయమైన సంఘటనలు కూడా కనబడడం జరిగింది. అసలు విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్టయితే సరైన మోతాదులో వారికి ఇవ్వాల్సిన ఆహార పదార్థాల కొరత ఉండడం జరిగింది. అలాగే నాణ్యత అనేది లోపించడం జరిగింది. అలాగే అక్కడ హాస్టళ్లలో చూసుకున్నట్టయితే శానిటేషన్ పరిస్థితి అధ్వాన్నంగా ఉన్న పరిస్థితులు కూడా నెలకొనడం జరిగింది. అలాగే విద్యార్థులకు సంబంధించి ఒక్కో చోట విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్టయితే స్ట్రెంత్ ఒక క్లాస్కు 40 మంది స్టూడెంట్స్ ఉంటే మాత్రం ఒక్కొక్క దగ్గర అక్కడ రిజిస్టర్లో మాత్రం 40 మంది స్టూడెంట్స్ ఉన్నప్పటికీ కూడా ఆ క్లాస్లో మాత్రం 20 మంది స్టూడెంట్స్ ఉండడం జరిగింది. మరి 20 మంది స్టూడెంట్స్ కి సంబంధించిన ఆహార పదార్థాలు కావచ్చు, వారికి ఇవ్వాల్సిన వస్తువులు అన్నిటి కూడా ఏమైపోయాయి అనేది కూడా క్వశ్చన్ మార్క్ ఉండడం జరిగింది. సో మొత్తంగా ఇట్లాంటి విషయాలన్నిటి కూడా ఏసీబీ తనిఖీల్లో బయటపడడం జరిగింది. అలాగే వార్డెన్లకు సంబంధించి అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ శాఖకు ఏదైతే సంక్షేమ హాస్టళ్లకు వస్తున్న పప్పులు, ఉప్పులు కావచ్చు, అలాగే నూనె పదార్థాలు, ఇతరత్ర వస్తువులన్నిటి కూడా మాయం కావడం పట్ల కూడా వారు క్వశ్చన్ చేసిన పరిస్థితి ఉంది. సో మొత్తంగా తమ దర్యాప్తులో జరిగిన అవకతవకలను అన్నిటి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సవివరంగా నివేదికను పంపుతామని కూడా ఏసీబీ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది.